Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే స్పెషల్గా రాజ్మా చావల్ చేస్తున్నాము. ముందుగా మనం కుక్కర్ పెట్టి అందులో ఘీ, తర్వాత కొంచెం నూనె వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు తేజ్పత్రి, తర్వాత నేనైతే మిరియాలు వేసుకున్నాను, కొంచెం ఘాటుగా ఉంటుంది అని. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ మరియు మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మనం రుచికి తగినంత పచ్చిమిర్చి వేసుకోవాలి. కొందరు ఘాటు ఎక్కువగా తింటారు, కొందరు తక్కువగా తింటారు. సో నేనైతే కొంచెం లైట్గానే వేసుకున్నాను. ఆ తర్వాత జీరా కొంచెం ఎక్కువ మోతాదులోనే వేసుకోవాలి, ఎందుకంటే జీరా ఫ్లేవరే రాజ్మా చావల్లో చాలా టేస్ట్గా ఉంటుంది. సో ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ కూడా ఈ విధంగా వేసుకొని చక్కగా కలుపుకొని, ఆ తర్వాత ఒక గ్లాస్ రైస్కు 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. హాట్ వాటర్ వేసుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది. సో ఇక్కడ నేనైతే కూల్ వాటర్ వేసుకున్నాను, ఆప్షనల్గా హాట్ వాటర్ వేసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత మనం రుచికి తగినంత ఉప్పు, తర్వాత బిర్యానీ పులావ్ మసాలా కూడా వేసుకున్నాను. అంతే, ఇంకా అయిపోయింది. ఆ తర్వాత మనం చక్కగా కప్ పెట్టేసి ఒక 3 విజిల్స్ హై ఫ్లేమ్లో అండ్ 2 విజిల్స్లో ఫ్లేమ్లో తీసుకురావాలి. అది అయిపోయిన తర్వాత మనకు రాజ్మా చావల్లో చావల్ అనేది అయిపోతుంది. సో చూసారా, ఈ విధంగా కప్ పెట్టుకోండి. విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత నేను అవుట్పుట్ ఏంటి అనేది చూపిస్తాను. తర్వాత ఇప్పుడు నేను రాజ్మా ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి ముందుగానే నేను రాజ్మా అనేది నైట్ అంతా నానబెట్టి తర్వాత ఒక 7 విజిల్స్ వరకు అవి ఇచ్చి ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్, ఘీ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అండ్ మిర్చి కూడా వేసుకోవాలి. దీనికి నేను టమాటా ప్యూరీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. టమాటా ప్యూరీలోన జస్ట్ టమాటా అండ్ అల్లం వెల్లుల్లి అన్నీ అందులోనే కలిపేసుకున్నాను. అందుకే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా ఈ కర్రీలో వేయలేదు. సో అన్నీ దాంట్లోనే కలిపేసి గ్రైండర్ చేసుకున్నాను. ఈ విధంగా చక్కగా ప్యూరీ వేసిన తర్వాత మనం కప్ పెట్టేయాలి. కొంచెం టమాటా మగ్గిన తర్వాత, మంచిగా మగ్గిన తర్వాత మనం ఇందులో వాటర్ అనేది వేసుకోవాలి. చూసారా, రాజ్మాలోనే ఆల్రెడీ వాటర్ ఉంది కాబట్టి ఈ రెండు నేను వేసేసాను, మళ్ళీ సపరేట్ వాటర్ కాకుండా. సో ఈ రాజ్మా చావల్ అనేది చాలా సింపుల్ అండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా హై ఫ్లేమ్లో చక్కగా ఉడకబెట్టిన తర్వాత మనం రుచికి తగినంత ఉప్పు, పసుపు మరియు మసాలా ఇవన్నీ వేసి చక్కగా కలుపుకోవాలి. లాస్ట్లో మ్యాగీ మసాలా కూడా వేసుకున్నాను. మ్యాగీ మసాలా వేస్తే కర్రీకి టేస్ట్ అనేది ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మ్యాగీ మసాలా ట్రై చేయండి. ఆ తర్వాత మనం మీ ఇంట్లో కస్తూరి మెత్తి ఉంటే ఒకవేళ కస్తూరి మెత్తి కూడా వేసుకోండి. కస్తూరి మెత్తి చాలా కర్రీకి మంచి టేస్ట్ అండ్ స్మెల్ని కూడా యాడ్ చేస్తుంది. సో అంతేనండి. లాస్ట్లో కప్ పెట్టేసి తీసేస్తే మనకి రాజ్మా చావల్ అనేది ready. So let's serve the rajma chawal. ఇప్పుడు నేను రాజ్మా చావల్ని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. స్ట్రక్చర్ అయితే ఈ విధంగా వచ్చింది. చూడండి, రాజ్మా చావల్లో చావల్ ఈ విధంగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే చూసారా, రైస్ కూడా విడివిడిగా వచ్చింది. ఒక్కసారి ట్రై చేయండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. I hope you like this video. Please like it and share it and comment it. Thank you.